Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే ఫోన్ ట్యాపింగ్ల కలకలము. అంటే గతంలో పీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డి ఫోన్లను కొంతమంది ఇంటెలిజెన్స్ ఆఫీసర్లు ఫోన్ ట్యాపింగ్ చేశారని, అయితే ఆయన కదలికలు, అలాగే పార్టీ ముఖ్య నాయకుల కదలికలు కేసీఆర్ విన్నారని చెప్పేసి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఫోన్ ట్యాపింగ్లో అంటే విచారణ ప్రారంభం చేసిన నేపథ్యంలో ఏ వన్గా ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావుని ఇక్కడ చేర్చడం జరిగింది. ఎట్లా చూస్తారండి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం?
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చాలా తీవ్రమైన ఒక చర్యగా మనం భావించాలి. ఎందుకంటే మనకు రెండు విషయాలు, ఒకటేమో ఒక పౌరుని యొక్క ఫండమెంటల్ రైట్స్ అంటే ప్రాథమిక హక్కుల ఉల్లంఘన. అంటే నేను ప్రైవేటుగా చేస్తున్న చర్యలను రాష్ట్రము ఒక రహస్యంగా ఆ సమాచారాన్ని సేకరించడం అనేది అది తీవ్రమైన ఆక్షేపణ. అది ప్రపంచం మొత్తం మీద కూడా ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక సీరియస్ ఒక తీవ్రమైన ఒక నేరచర్యగానే చూస్తున్నది. ఉదాహరణకు మీరు డెబ్బై ఐదు ప్రాంతంలో నైన్టీన్ సెవెంటీ ఫోర్ సెవెంటీ ఫైవ్లో అమెరికాలో కూడా వాటర్ గేట్ స్కామ్ అని ఒకటి వచ్చింది. అక్కడ ప్రెసిడెంట్ నిక్సన్ ఈ డెమోక్రటిక్ పార్టీ ఆఫీసులో కొన్ని మైక్రోఫోన్స్ పెట్టి వైర్స్ ద్వారా వేరే ఎక్కడో ఉండి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ పార్టీ యొక్క స్టాండ్ ఏంది, ఇంటర్నల్గా వాళ్ళు ఏమి స్ట్రాటజీస్ అంటే వ్యూహాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత వాషింగ్టన్ పోస్ట్ దాన్ని మొత్తానికి ఆధారాలతో బయటపెట్టిన తర్వాత అమెరికా సమాజంలో ఎంత పెద్ద గొడవ ఏంటంటే అటు రిపబ్లికన్ పార్టీ ఇటు డెమోక్రటిక్ పార్టీ రెండు కలిసి నిక్సన్ని ఒత్తిడి తీసుకొచ్చి ఒకవేళ మీరు రాజీనామా చేయకపోతే ఇంపీచ్మెంట్ అంటే మేము అభిశంస అంటే నిన్ను ప్రెసిడెంట్ నుంచి తీసేస్తామని చెప్పడం జరిగింది. విధిలేని పరిస్థితుల్లో నిక్సన్ రిజైన్ చేయడం జరిగింది. అంటే ఫోన్ ట్యాపింగ్ అనేది అది జాతీయంగా అంతర్జాతీయంగా చాలా తీవ్రమైన సమస్య. రెండోది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ అనేది ఏదన్నా దేశ అంతర్గత రక్షణ, బహిర్గత ఏమైనా సవాళ్ళు, రక్షణ సవాళ్ళు అటువంటి ఏమైనా ఉన్నా, లేకపోతే ఏమైనా తీవ్రమైన ఇది మన లా అండ్ ఆర్డర్ సమస్యలు ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేసే అవకాశం ఉంటుంది. అది కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకొని చేయాలి. కానీ ఇక్కడ ఎటువంటి ఏం లేకుండా ఇజ్రాయెల్ నుంచి వెళ్ళి ఒక ఆ ఫోన్ ట్యాపింగ్ పరికరాలు కొనుక్కొచ్చి ఇక్కడ ఒక కన్సల్టెంట్ని పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఇంటికి ఒక మూడు వందల మీటర్ల దూరంలో ఒక ఇల్లు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళి టోటల్గా ట్యాపింగ్ చేయడం జరిగింది. నా ఉద్దేశంలో కేసీఆర్ గారు తొమ్మిదిన్నర సంవత్సరాలలో చేసిన తప్పిదాలలో ఇదే పెద్ద తప్పిదం, అన్నిటికన్నా ఘోర తప్పిదం. ఎందుకంటే ఇటువంటి పనులు ఆయన ఎందుకు చేసిండు, దేనికి చేసిండు అనేది ఈ ఎంక్వైరీలో బయటపడుతుంది. ఆ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇక ప్రభాకర్ రావు గారు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడే ఆయన మామూలుగా రిటైర్డ్ అయిన తర్వాతనే ఆయన కొన్ని రోజులు దాన్ని మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్ ఇచ్చి దానిలో ఆ సర్వీసులు పెట్టుకోవడం జరిగింది. మోరోవర్ ఆయన మీద ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, ఆయన పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే ఆయన సామాజిక కేసీఆర్ సామాజిక వర్గం, ఆ కింది వర్గంలో ఆ ఇంటెలిజెన్స్ గ్రూప్లో కూడా ఇప్పుడు బయటపడ్డ పేర్లన్నీ కూడా ఎక్కువ ఆ సామాజిక వర్గం నుంచి వచ్చినాయి కాబట్టి వీళ్ళందరూ ఒక ప్రైవేట్ ఆర్మీగా అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పటికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ప్రోటోకాల్ కానీ దాని ఎథిక్స్ కానీ కోడ్ ఆఫ్ కండక్ట్ కానీ అన్నీ ఉల్లంఘించి వాళ్ళ ప్రొఫెషన్ కంటే పోలీస్ ప్రొఫెషన్కి అతీతంగా వీళ్ళు కేసీఆర్ రాజకీయ పార్టీకి అనుకూలంగా పనిచేసింది అనేది ఇవాళ తీవ్రమైన ఆరోపణ. అది అదే చేసిన అనేది బయటపడుతుంది. కాబట్టి ఇవి నిజంగా తీవ్ర తీవ్రమైన నేరాలే. వీళ్ళు ఎంత పెద్దోళ్ళైనా ఇలా ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ కూడా పెద్ద ఎత్తున ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇలా ఇప్పుడు ఏ వన్ నిర్ధారించిన ప్రభాకర్ రావు ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు, నాకు తోటు క్యాన్సర్ ఉన్నా నేను రాలేను, జూలైలో వస్తాను అంటే ఆయన తెలుసు, తెలిసే ఇక్కడ చెప్పకుండానే ఎంక్వైరీ అవుతుంది కాబట్టి బయటపడ్డాడు. అంటే ఇది చాలామంది కూడా ఇంకొక భుజంగరావు అని కూడా ఆయన కూడా బయటకు వెళ్ళిపోయింది. అంటే ఇవన్నీ కూడా మనకి ఏమర్థమవుతున్నది అంటే రెండోసారి మళ్ళీ మన రెండు వేల ఇరవై మూడులో కూడా బీఆర్ఎస్కు లేదా కేసీఆరే మళ్ళీ అధికారంలోకి వస్తాడు, మనకు అడ్డు లేదు అనే ఒక అహంకారంతోనో లేదా ఓవర్ కాన్ఫిడెన్స్తోనో లేకపోతే లాలూచితోనో ఈ విధంగా ఆఫీసర్స్ చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి ఆఫీసర్స్ను తక్షణమే ఒకవేళ వీళ్ళ మీద నేరారోపణ నేర ఆరోపణలు ఏవైతే వస్తున్నాయో ఈ నేరారోపణలు రుజువైతే తక్షణం వీళ్ళను ఉద్యోగాలను తీసేయాలి, క్రిమినల్ చర్యలు తీసుకొని వీళ్ళను జైల్లో కూడా పంపాలి. ఎందుకంటే ఈ
అంటే వీళ్ళ మీద రాజద్రోహం కేసు పెట్టే అవకాశం ఉందా? అంటే ఫోన్ ట్యాపింగ్లు అనేది ఇటు నక్సలైట్లకు, మావోయిస్టులకు లేదా ఉగ్ర ఉగ్రవాదుల కదలికలను పసిగట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో రాజకీయ నాయకుల మీద ఫోన్ ట్యాపింగ్ చేశారు కాబట్టి వీళ్ళ మీద రాజద్రోహం కేసు పెట్టే అవకాశం ఉందా?
తప్పకుండా ఉండాలి. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ వ్యక్తి మీద అయితే వీళ్ళు ట్యాపింగ్ చేసినారో ఆ వ్యక్తి ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన వ్యక్తిగత సమస్య కాదు ఇక్కడ. ఆయన అప్పుడు పీసీసీ అధ్యక్షులుగా ఉండరు, అంటే ఒక ప్రధానమైన ప్రతిపక్ష పార్టీకి ఆయన రాష్ట్ర అధ్యక్షుడు. రాష్ట్ర అధ్యక్షుని స్వయంగా వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రు. అంటే అప్పుడు కాంగ్రెస్ యొక్క వ్యూహాలు, ఎత్తుగడలు, వాళ్ళ యొక్క ప్లాన్లు, వాళ్ళ యొక్క చర్యలు, వాళ్ళకు ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫైనాన్షియల్ డీలింగ్స్ అన్ని రకాలుగా వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, వాళ్ళకి ఎవరికైతే ఫైనాన్షియల్గా సాయం చేసే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఫైనాన్షియల్ సాయం చేయకపోవడం, రకరకాలుగా వీళ్ళు అది చేసాం. ఆ చేయడంతో జరిగింది ఏంటంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి ఎటువంటి అనుమానాలకు తావేయకుండా పెద్ద ఎత్తున దీని మీద ఎంక్వైరీ చేయించి ఎవరైతే దీని కారణాలు ఉన్నాయో వాళ్ళను బయటికి లాగాలి. భవిష్యత్తులో ఇటువంటి ప్రయత్నం ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా చేయనంత ఒక తీవ్రమైన చట్టాన్ని తీసుకురావాలి. ఈ స్కామ్ను పెద్ద ఎత్తున ప్రజలకు తీసుకుపోయి ఏ ప్రభుత్వం చేసినా కూడా ఇటువంటి అవని ఏది ఏదైతే నీతి మాలిన పనో లేకపోతే ఇమ్మోరల్గా అంటే అనైతిక పద్ధతి ఉన్నదో ఈ పద్ధతులను ప్రజలలో తీసుకుపోయి ఏ ప్రభుత్వం కూడా భవిష్యత్తులో మళ్ళీ కలలో కూడా ఊహించేటువంటి పని చేయకుండా అటువంటి చర్యలు తీసుకోవాలి. దీనిలో ఎవరున్నా కూడా వాళ్ళను ఈవెన్ ఒకవేళ రాజకీయ నాయకులు ఉన్నా, ఎంపీలు ఉన్నా, మంత్రులు ఉన్నా, ఆఖరికి ముఖ్యమంత్రి గారు ఒకవేళ దీన్ని ఆదేశించడానికి ఒకవేళ ఈ ఎంక్వైరీలో బయటపడితే ఆయనను కూడా ఉపేక్షించకూడదు, అందరిని కూడా చట్ట ప్రకారం చర్య తీసుకోవాలి.
అంటే ఇంకోటి ఏంటంటే కర్ణాటక నేతల, కాంగ్రెస్ నేతల ఫోన్ ట్యాప్లు కూడా జరిగాయని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది.
అదే ఇప్పుడు ఒకవేళ కాంగ్రెసు కర్ణాటక నేతల ఫోన్ ట్యాపింగు కూడా వీళ్ళు చేసిందని బయటపడితే దానికి కూడా సరియైన ఆధారాలు దొరికితే అక్కడ కూడా ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరి మీద కూడా చర్య తీసుకోవాలి.
బీఆర్ఎస్ను మళ్ళీ టీఆర్ఎస్గా మార్చే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు బిఏ ఇప్పుడు ఒకటి ఫస్ట్ మీరు అడిగిన దానికి నేను నా జవాబు ఏంటంటే టీఆర్ఎస్ను బీఆర్ఎస్కి ఎందుకు మార్చారో వాళ్ళు ఏం చెప్పలేదు. మేము ఎందుకు టీఆర్ఎస్ను బీఆర్ అని వాళ్ళు ఎక్కడ కూడా ఒక సిద్ధాంతపరంగా చర్చ పెట్టలేదు, జనబాహుళ్యాన్ని తీసుకుపోలేదు, మాట్లాడలేదు. ఆయన కేసీఆర్ పుట్టిన బుర్రలో పుట్టిన ప్లాను ఆయన టీఆర్ఎస్ నుంచి వెళ్ళి బీఆర్ఎస్ చేసినారు, తెలంగాణ భవన్లో మీటింగ్ పెట్టి చప్పట్లు కొట్టించాడు. నేను టీఆర్ఎస్ చాలామంది అప్పుడు టీఆర్ఎస్లో లేదా ఇప్పుడు బీఆర్ఎస్లో పనిచేస్తున్న నాయకులు చాలామంది ఈ విషయంలో బాగా ఆందోళన చెందారు, బాధపడ్డారు. ఆ లెవెల్ కూడా సపోర్ట్ చేయలేదు. కానీ ఆయనకున్న నియంతృత్వం, ఆయనకున్న అధికారం, ముఖ్యమంత్రి అధికారంతో అందరినీ కూడా నోర్లు మూయించి బీఆర్ఎస్ పార్టీగా ఆయన టీఆర్ఎస్ను మార్చడం జరిగింది. టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిన తర్వాత జరిగిన నష్టం ఏంది అంటే ఓడిపోవడంలో అదొక కారణం ఏంటి. కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చాలి. ఈ మార్చేంత మాత్రాన మళ్ళీ తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్ర సమితి అని పేరు పెట్టుకున్నంత మాత్రాన మళ్ళీ వాళ్ళు తెలంగాణ ప్రజలు మళ్ళీ దాన్ని టీఆర్ఎస్ అన్నంత మాత్రాన అక్కువ చేర్చుకొని మళ్ళీ దాన్ని కిరీటం పెట్టే అవకాశం లేదు. ఎందుకంటే కేసీఆర్ గారు టీఆర్ఎస్ అనేది ఆయన తెలంగాణ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ పదమైన ఇష్టం లేకుండా చేయడం జరిగింది, తెలంగాణ ఉద్యమకారులను దూరం పెట్టడం జరిగింది. అనేక విధాలుగా ఆయన తెలంగాణ అనేది నాకు ఇష్టం లేదు, నేను జాతీయ రాజకీయాలకు పోవాలి, ఇక్కడ కొడుకును ముఖ్యమంత్రిని చేయాలి, నేను జాతీయ స్థాయిలో కూడా అక్కడ పెద్ద ఎత్తున చేయాలనుకున్నాడు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ నేను ఓడిపోయినా కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్ అంటే అది ఆ ఉన్న పేగుబంధం ఏదైతే ఉన్నదో ప్రజలకు కేసీఆర్ కానీ కేసీఆర్ పార్టీ కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ దాన్ని మళ్ళీ ఏదో విధంగా అతకబెట్టడానికి చూస్తే మాత్రం అతికే అవకాశం లేదు.